The essential commodities act లేదా నిత్యావసర వస్తువుల చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదు సరసమైన ధరలకు ప్రజలకు అందుబాటులో ఉండేలా కొన్ని నిత్యావసర వస్తువుల ఉత్పత్తి, సరఫరా మరియు పంపిణీని నియంత్రించేందుకు భారత ప్రభుత్వం రూపొందించిన చట్టం. హోర్డింగ్ అనగా దాచియుంచడం, బ్లాక్ మార్కెటింగ్ మరియు ధరల ద్రవ్యోల్బణాన్ని నిరోధించడానికి అవసరమైన వస్తువుల ధరలను, సరఫరాను మరియు నిల్వను నియంత్రించే అధికారాన్ని చట్టం ప్రభుత్వానికి మంజూరు చేస్తుంది. ఎసెన్షియల్ కమోడిటీస్ యాక్ట్ పంతొమ్మిది వందల యాభై ఐదు యొక్క ముఖ్య లక్షణాలు. ఒకటి. ప్రయోజనం. ఈ చట్టం ప్రాథమికంగా నిత్యావసర వస్తువుల లభ్యతను కొనసాగించడం మరియు వాటిని సరసమైన ధరలకు ప్రజలకు అందించడం లక్ష్యంగా పెట్టుకుంది. ఇది హోర్డింగ్ మరియు బ్లాక్ మార్కెటింగ్ వంటి కార్యకలాపాలను కృత్రిమ కొరత మరియు ధరల పెరుగుదల నిరోధిస్తుంది. రెండు. ఎసెన్షియల్ కమోడిటీస్ నిర్వచనం. అత్యవసర వస్తువు అనేది చట్టం క్రింద జాబితా చేయబడిన ఏదైనా వస్తువుగా నిర్వచించబడింది. ప్రజా సంక్షేమం కోసం ఏదైనా వస్తువు అవసరమని భావిస్తే దానిని అవసరమైనదిగా ప్రకటించే అధికారం ప్రభుత్వానికి ఉంది. కవర్ చేయబడిన వస్తువులలో ఆహార ధాన్యాలు, బియ్యం మరియు గోధుమలు వంటివి, పప్పులు, తినదగిన నూనెలు, మందులు, పెట్రోలియం, ఎరువులు, చక్కెర మరియు సాధారణ ప్రజలకు కీలకమైన ఇతర వస్తువులు ఉన్నాయి. అవసరమైన వస్తువుల జాబితా ప్రస్తుత పరిస్థితి లేదా అభివృద్ధి చెందుతున్న సంక్షోభాలను బట్టి ప్రభుత్వం అప్డేట్ చేయవచ్చు. మూడు. ఉత్పత్తి, సరఫరా మరియు పంపిణీని నియంత్రించే అధికారం. కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఉత్పత్తి, సరఫరా, పంపిణీ మరియు నిల్వ నిత్యావసర వస్తువుల నియంత్రిస్తూ ఉత్తర్వులు జారీ చేయాలి. ఈ నియంత్రణలు సరసమైన ధరలకు, ముఖ్యంగా సంక్షోభాల సమయంలో అనగా ఆహార కొరత, ప్రకృతి వైపరీత్యాలు లేదా ఏదైనా మహమ్మారి సమయంలో అవసరమైన వస్తువులు అందుబాటులో ఉన్నాయా లేదా అని నిర్ధారించడానికి ఉద్దేశించబడ్డాయి. నాలుగు. హోర్డింగ్ మరియు బ్లాక్ మార్కెటింగ్ నివారణ. నిత్యావసర వస్తువుల నిల్వలు మరియు లాభదాయకతను అరికట్టడం ఈ చట్టం లక్ష్యం. ఒక వ్యక్తి లేదా సంస్థ దోషిగా తేలితే హోర్డింగ్ లేదా బ్లాక్ మార్కెటింగ్, వారు జైలు శిక్ష మరియు జరిమానాలతో సహా కఠినమైన జరిమానాలను ఎదుర్కోవచ్చు. ప్రభుత్వం హోర్డర్ల స్టాక్ను కూడా జప్తు చేసి, న్యాయమైన సరఫరాను నిర్ధారించడానికి తిరిగి పంపిణీ చేయవచ్చు.
ఐదు. ధర నియంత్రణ. ప్రభుత్వం గరిష్ట రిటైల్ ధర ఎంఆర్పి కు మించి నిత్యావసర వస్తువులను అధిక ధరలకు విక్రయించకుండా చూసుకోవాలి. నిష్కపటమైన వ్యాపారుల ద్వారా కొరత కారణంగా ధరల తారుమారుకి దారితీసే సంక్షోభ సమయాల్లో ఇది చాలా ముఖ్యం. ఆరు. జరిమానాలు. చట్టం దాని నిబంధనలను ఉల్లంఘించిన వారిపై ఏడు సంవత్సరాల వరకు జైలు శిక్షలు, జరిమానాలు లేదా రెండూ ఉన్నాయి. చట్టం కింద ఏదైనా ఆర్డర్ను హోర్డింగ్ లేదా ఉల్లంఘించినందుకు దోషులుగా ఉన్న వ్యక్తులు వారి ఆస్తిని కూడా స్వాధీనం చేసుకోవచ్చు. ఏడు. సవరణలు మరియు ఇటీవలి మార్పులు. కొన్నేళ్లుగా నిత్యావసర వస్తువుల చట్టం అమలులో ఉంది. పలుమార్లు సవరించబడింది మార్కెట్లో కొత్త సవాళ్లను పరిష్కరించడానికి. ఇటీవల ఒక ముఖ్యమైన మార్పు వచ్చింది ఎసెన్షియల్ కమోడిటీస్ సవరణ చట్టం రెండు వేల ఇరవై. ఈ సవరణ వ్యవసాయ ఉత్పత్తు, తృణధాన్యాలు, పప్పులు, నూనె గింజలు, తినదగిన నూనెలు, ఉల్లిపాయలు మరియు బంగాళదుంపలు ల నిల్వపై కొన్ని పరిమితులను తొలగించింది. అనగా యుద్ధం, కరువు లేదా ప్రకృతి వైపరీత్యాలు వంటి అసాధారణ పరిస్థితులు తప్ప. నిల్వ మరియు సరఫరా గొలుసు లాజిస్టిక్స్లో పెట్టుబడిని ప్రోత్సహించడం ద్వారా రైతులకు మెరుగైన ధరల వాస్తవికతను ప్రోత్సహించడానికి సవరణ కోరింది. నిత్యావసర వస్తువుల చట్టం యొక్క ప్రాముఖ్యత. లభ్యతను నిర్ధారిస్తుంది. ధరలను నియంత్రించడం మరియు సరఫరాను నియంత్రించడం ద్వారా ప్రజలకు, ముఖ్యంగా పేద మరియు బలహీన వర్గాలకు అవసరమైన వస్తువులు అందుబాటులో ఉండేలా చట్టం నిర్ధారిస్తుంది. దోపిడీకి చెక్ పెడుతుంది. ఇది యోగ్యత లేని వ్యాపారులు మరియు బ్లాక్ మార్కెటర్లు హోర్డింగ్ మరియు ధరల పెరుగుదల ద్వారా ప్రజలను దోపిడీ చేయకుండా నిరోధిస్తుంది. మార్కెట్ స్థిరత్వం. ఈ చట్టం అనేది అత్యవసర పరిస్థితుల్లో లేదా కొరత ఉన్న కాలంలో మార్కెట్ను స్థిరీకరించడానికి ఒక సాధనం. ధరలు అదుపు తప్పకుండా చూసుకోవాలి. నిత్యావసర వస్తువుల ఉదాహరణలు: ఆహార ధాన్యాలు, బియ్యం, గోధుమలు, పప్పులు, తినదగిన నూనెలు, పెట్రోలియం ఉత్పత్తులు, మందులు మరియు మందులు, ఎరువులు, చక్కెర, కొన్ని వ్యవసాయ ఉత్పత్తులు, సమయం మరియు సందర్భాన్ని బట్టి. ముగింపు. The essential commodities act పంతొమ్మిది వందల యాభై ఐదు కృత్రిమ కొరతను నివారించడం మరియు నిత్యావసర వస్తువుల ధరలను నియంత్రించడం ద్వారా వినియోగదారుల ప్రయోజనాలను పరిరక్షించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. మార్కెట్ స్థిరత్వాన్ని నిర్ధారించడంలో ఇది కీలక పాత్ర పోషిస్తున్నప్పటికీ, ముఖ్యంగా సంక్షోభ సమయాల్లో, ఇటీవలి సవరణలు చట్టాన్ని ఆధునీకరించడానికి మరియు ఆర్థిక వ్యవస్థ యొక్క మారుతున్న డైనమిక్స్తో, ముఖ్యంగా వ్యవసాయ రంగానికి అనుగుణంగా మార్చడానికి ప్రయత్నిస్తాయి.
ప్రజా ప్రయోజనాలను పరిరక్షించడానికి అవసరమైనప్పుడు మార్కెట్లో జోక్యం చేసుకోవడానికి భారత ప్రభుత్వానికి ఈ చట్టం ఒక ముఖ్యమైన సాధనంగా ఉంటుంది.